దేవునికి స్తోత్రం. ఏదైనా జీవాధిపతి అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నతమైన వాగ్దానం, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు గూఢమైన సంగతులు నీకు తెలియజేతును. యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మూడవ వచనం. ప్రియా జీవాధిపతి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా సురక్షితంగా ఉన్నారు కదూ? ప్రభు కృప మనల్ని విడిచిపోలేదు. ప్రభు మనతో మన పక్షా నుండి కార్యం జరిగించగల గొప్ప దేవుడు. ఆయన అంటున్నాడు, నీవు నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరమిస్తాను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేస్తున్నానని మన ప్రియ ప్రభు మనకు తెలియపరుస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ప్రార్థించుట మన బాధ్యత, జవాబిచ్చుట ప్రభు బాధ్యత. కనుక మనం ప్రార్థిద్దాం, దేవుని ద్వారా అద్భుతమైన జవాబును మనం పొందుదాం. ఇది దేవుని నియమావళి. నా నామున మీరు నన్నేమి అడిగినను నేను చేతును అని ఆ మహిమాస్వరూపుడు మహిమానుతుడు వాగ్దానం చేస్తున్నాడు. అడుగుడి, అప్పుడు మీకు ఇయ్యబడును, తట్టుడి మీకు తెరవబడును. వాక్యం మనకు తెలుసు. అయితే మూల భాషలో ఇలా రాయబడి ఉన్న దేవుని బిడ్డలారా, మీకు ఇయ్యబడే వరకు అడుగుతూ ఉండండి, తీయబడి వరకు తట్టుతూ ఉండండి అని దేవు మూల భాషలో తెలియపరుస్తుంది. అవును, దేవుడు మనకిచ్చే వరకు కూడా మనం అడుగుతూనే ఉండాలి. దేవుడు మనకే తప్పక ఇవ్వగల దేవుడు. దేవుడు మన జీవితంలో ఘనమైన కార్యం చేసి మనల్ని బలపరచగల గొప్ప దేవుడు. లోకులు సమస్యలను ఎదుర్కొన్నప్పుడు మనుషుల వైపు పరుగెత్తుచున్నారు. అయితే మనం పరలోకం వైపు చూచున్నాం. దేవుని బిడ్డలారా, మన ప్రతి సమస్యకు క్రీస్తునందు పరిష్కారం కలదు. ప్రతి పోరాటమునకు ముగింపు కలదు. ప్రతి పరిస్థితిలోనూ మనకు నడిపింపు కలదు. మన దేవుడు మనకి గొప్ప నడిపింపునివ్వగల గొప్ప దేవుడే. మనల్ని బలపరిచి స్థిరపరిచి జయమనుగ్రహించగల విజయప్రదాత మన దేవుడు. జయమగల దేవదేవుని బిడ్డ, నీ జీవితంలో ఎన్నో చిక్కుల సొంత బలం మీద ఆనుకొనక ప్రభు వైపు చూసి మొరపెట్టండి. ఆయన నీకు జవాబిచ్చి నీ సమస్యను పరిష్కరించును. నీ ప్రవర్తన అంతటి యందు ఆ మహిమాస్వరూపుడు ఆయనకు అధికారంను ఒప్పుకొనండి. అప్పుడు ఆయన నీ త్రోవలన్నీ కూడా సరళం చేయగల గొప్ప దేవుడే. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండదును, అతని విడిపించి అతని గొప్ప చేస్తున్నని దేవుని వాక్యం మనకు ప్రబోధిస్తుంది. అవును, దేవుడు తప్పకుండా మన ప్రార్థన ఆలకించి మన ప్రార్థనకి ప్రతిఫలం గల గొప్ప దేవుడు. నీ జీవితంలో ఈ ప్రార్థనా బలిపీఠం ఉందా దేవుని బిడ్డ? ఈరోజు ఎవరు ఆయనను ప్రార్థిస్తారో వారి జీవితంలో ఈ ప్రార్థనా బలిపీఠం ఉంటాయి. అన్ని బలిపీఠముల కంటే అతి శ్రేష్టమైన సర్వోన్నతమైన బలిపీఠం కల్వరి బలిపీఠం. రక్తం చిందించిన కల్వరి బలిపీఠమే పరిశుద్ధుడైన యేసుక్రీస్తు పాపైన మానవుడు కలుసుకున్న గొప్ప స్థలమే కల్వరి బలిపీఠం. నేడు మనకు ఒక బలిపీఠం ఉన్నది, అదే కల్వరి బలిపీఠం. తప్పక మీరు దెయ్యం గల దేవదేవుని ప్రార్థించండి, మీకు ప్రతిఫలము గల గొప్ప దేవుడు. ప్రార్థన ద్వారా గొప్ప విజయము జయము మనం పొందగలదు. ప్రతిరోజు మనం దేవుడికి ప్రార్థించినప్పుడు, మనం మొరపెట్టినప్పుడు మన సమస్యలు పరిష్కరించి, మనకు సమాధానం ఇచ్చి, మనకు జయమనుగ్రహించి, మనకు విజయం ఇచ్చి, మన కళ్ళల్లో కన్నీరంతా తుడిచి మనకున్న లోట్లన్నీ కూడా తీర్చగల గొప్ప దేవుడు, సహాయం చేయగల గొప్ప దేవుడు. దేవుని బిడ్డలారా, ఆయనకి మొరపెట్టండి, ఆయన తప్పకుండా ఉత్తరము గల దేవుడు. నీవు గ్రహింపలేని గొప్ప కార్యములు నీ బిడ్డల కొరకు నువ్వు ప్రార్థించు దేవుని బిడ్డ, నీ కుటుంబం కొరకు ప్రార్థించు. మహోన్నతమైన కార్యాలు ప్రభు తప్పక మీ కుటుంబంలో జరిగిస్తున్నాడు. ప్రభు నామానికి మహిమార్థంగా మీ జీవితాల్లో ప్రభు యొక్క అద్భుతమైన కార్యాలు పొందాలని ప్రభు పాదశంలో ప్రార్థిస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈ నెల ఇరవై ఐదవ తారీఖు త్రియేక దేవుని ఆరాధన జరుగుతుంది. ఈ క్రిస్మస్ ఆరాధనకి రండి, ప్రభువుని మహింపరచండి, ఘనపరచండి. మనం ఏకంగా కూడా ఆయన స్తుతిందాం, మహింపర్దాం. దేవాదేవుడు మిమ్మల్ని గనక ప్రేరేపిస్తే మీ యొక్క విలువైన అమూల్యమైన కానుకను ఈ క్రిస్మస్ కానుక మీరు తప్పక పంపించమని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. ప్రార్థన. ప్రేమాస్వరూపుడైన మా ప్రియ పరమ తండ్రి, సంరక్షకుడా, ఆదరణకర్త, ఆశీర్వాదాలకర్త, దీవులకర్త, జయకర్త, ఉన్నతుడు, అత్యున్నతుడు, మనోహరుడు నీవే. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన ప్రతి సంగతి నీకు తెలియజేస్తాను మీరు మాటిచ్చారు గనక న్యాయమూర్తి, న్యాయాధిపతి, మా ప్రతి సమస్యకి పరిష్కారం మీరు దయచేసి నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి అమూల్య రక్తము చేత మమ్మల్ని కడిగి శుద్ధీకరించి బలపరిచి స్థిరపరిచి మాకు అందరికీ జయమిమ్మని, మీ బిడ్డలను మమ్మల్ని అందరినీ చేపట్టి నడిపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని బహుగా దీవించును గాక.